ఈ రోజు నుంచి మీరు ప్రార్థించినా విశ్వసించినా ఒక్కసారి మీరు అడగబోయే వాటిని గ్రంథములో దేవుడు నీకు అనుగ్రహిస్తానని మాట ఇచ్చాడో లేదో ఫస్ట్ వెతుక్కోండి. Point number 1. దేవునికి స్తోత్రం. ఏంటంటే దేవుడు తన గ్రంథములో వాటిని నీకు అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చాడో లేదో చూసుకో. తన వాక్యములో భక్తులకు వాటిని అనుగ్రహించినటువంటి దాఖలాలు ఉన్నాయో లేవో చూసుకో. ఒకవేళ అవి నీకు కనబడితే వాటిని ఉటంకించి నువ్వు దేవునితో మాట్లాడవచ్చు. ఆహారపు కొదువైందా? అట్లయితే దేవుని వాగ్దానం ఉంది, వాక్యం ఉంది. మోకాళ్ళు దేవుని నువ్వు అడిగి నిశ్చయముగా పొందవచ్చు. నువ్వు ఎందుకు చెప్పావా మరి ఇవ్వలేనోడివి? నువ్వు తగాదేసుకోవచ్చు, నువ్వు పెనుగులాడవచ్చు యాకోబులాగా. ఏమయ్యా నువ్వు ఇవ్వలేనోడివి ఎందుకు చెప్పావు? మేమున్నాం అన్నిటిని నమ్మటానికి అని చెప్పావా? నాకు తెలియదు, వదిలిపెట్టను. నువ్వు చెప్పావు, నెరవేర్చు. పిల్లలు ఎలా పట్టుబడతారో చూడండి. నీకు ఇస్తానురా అని మనం అనంత వరకు బ్రతిమలాడతాడు. ఇస్తాను అని మనం వాగ్దానం చేశామంటే అప్పుడు చొక్కా పట్టుకుంటాడు. నీ కూతురు కూడా పట్టుకుంటుంది. డాడీ ఏమన్నావు నువ్వు మొన్న? ఇస్తానన్నావా లేదా? నువ్వు ఆ వాగ్దానం చేయకముందు డాడీ చెప్పు డాడీ, తీసుకురా డాడీ, ఇవ్వు డాడీ అని అడిగి బతిలాడేది. 2 రోజులు ఆగి తెస్తా, ఓకేనా? Okay daddy. అప్పటిదాకేం బ్రతిమలాడటం ఉంటుంది. ఇప్పుడేమన్నాడు? 2 రోజులు ఆగి ఫలానా రోజు నేను నీకు తీసుకొని వస్తా అన్నాడు కదా. ఇక చిక్కాడు. ఇప్పుడు ఇక కార్నర్ అయిపోయాడు. ఇక 2 రోజులు ఆగి డాడీ తీసుకోనరా డాడీ అన్నద్దు. మొన్న ఏమన్నావు డాడీ? ఏమన్నావు? తాలేనోడి ఎందుకు చెప్పాలి డాడీ? ఇవ్వలేనోడి ఎందుకు చెప్పాలి డాడీ? ఇకంతా తగాదే ఉంటుంది, ఇకంతా ఫైరింగే ఉంటుంది. ఇక నువ్వు ఆలస్యం చేసే కొద్దీ ఫోర్స్ పెరుగుతూ ఉంటుంది. వాగ్దానము చెయ్యక మునుపు బ్రతిమలాడుట ఉంటుంది. వాగ్దానం చేసిన తర్వాత ఇక వాదనే ఉంటుంది. గుర్తుపెట్టుకో. నీకెంత ఫోర్స్ ఉందంటే ఇప్పుడు దేవునితో తగాదేసుకోవచ్చు. నువ్వేం చెప్పావు? చేస్తానన్నావుగా. నీ యందు నా ప్రయాస వ్యర్థం కాదన్నావుగా. మరేంది ఇది? ఏందయా? ఎప్పుడు నా తెలియదు, నువ్వు అన్నావు, నువ్వు ఒట్టు పెట్టావు, వాగ్దానం ప్రామిస్ అన్నావు. అన్నప్పుడు నువ్వు చేయాలంతే.
అని నువ్వు ఏడవవచ్చు, వాదనాడవచ్చు, దేవునితో చనువుగా వ్యవహరించవచ్చు. ఎందుకంటే వాగ్దానము చేసిన దేవుడు నీకు చిక్కాడంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ తండ్రి నీకు చిక్కాడు వాగ్దానం ఇచ్చి. ఈ వాగ్దానం ఒక ఆహార విషయంలోనే కాదు, ఆర్థిక సమస్యల విషయంలోనే కాదు, సమస్త విషయములో చిక్కుతాడు నీకంతే. ఇక దాన్ని బట్టి ధైర్యముగా నువ్వు దేవుని ముందుకు వెళ్ళిపోవచ్చు. ఆఖరికి నిన్ను క్షమించే విషయంలో కూడా ఆ వాగ్దానం తీసుకునే పోవచ్చు. నువ్వు తొట్టుపడి బలహీనమైన అడుగు వేసి జారిపడిన స్థితిలో కూడా ఆయన వాగ్దానం ఏముంది? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. మన పాపములను మనం ఆయన ఎదుట ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు, మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. అట్లా సమస్త విషయములలో వాక్యమును వాగ్దానమును నీవు ఆధారము చేసుకొనిన ఎడల అన్నిటిని కూడా దేవునితో పోరాడి నీవు పొందవచ్చును. నేను చెప్పిన విషయాలు అర్థమైతే ఈ రోజు నుంచే మొదలు పెట్టొచ్చు దేవుడితో. ఇక నువ్వేమని వాగ్దానం చేశావు? నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు గాను అప్పు చేయను అన్నావు, అప్పు చేయమన్నావు. నన్ను ఎందుకు అప్పులు పాలు చేశావు? సరే నేనే చేసుకున్నాను అనుకో, మరి నువ్వు పిడికిలు విప్పు, కార్యాలు చెయ్యి, ద్వారాలు తెరు, సహాయం పంపు, కార్యాలు సఫలం చెయ్యి. నీ బిడ్డగా నేను దరిద్ర కొట్టు స్థితిలో ఉంటావు, నీ చిత్తమా? అనేకులకి ఇచ్చేదవన్నావే, నాకు ఆశ ఉండదా? 10 మందికి సాయం చేయాలని ఆశ ఉండదా? నువ్వేం అందరికీ సాయం చేస్తావు, సాయాలు చేసి నువ్వు ఆనందపడతావు. మరి నీ బిడ్డలుగా మాకు ఆనందం వద్దా? మా బతుకంతా ఎదుటి అడుక్కోవటం, ఎవరు సాయం చేస్తారని అడుక్కుంటాం, ఈ వేదనలో బతకటం నీకు ఇష్టమా? మేము నీ పిల్లలం కదా, నీకున్న ఆశ మాకు లేదా? ఇతరులకు హెల్ప్ చేయాలని మాకు ఉండదా? మరి ఆ విధంగా మా పిడికిళ్ళు ఎందుకు నింపవయ్యా నువ్వు? అడుగును తగాదేసుకో.